Praise the Lord. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తూ ఉన్నాను. అపోస్తులైన పౌలు గారు కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 5వ అధ్యాయం 20వ వచనం, కావున దేవునితో సమాధానపడుడని క్రీస్తు పక్షముగా మిమ్మను బ్రతిమాలుకొనుచున్నాము. స్తోత్రం దేవా, ఈరోజు యొక్క వాక్యపు వెలుగులో నడిపించి ప్రతి వారికి వినగల చెవి గ్రహించగలదు అనుగ్రహించి విత్తబడిచిన వాక్యం వ్యర్థం కాకుండా ప్రతి హృదయంలో నాటబడి నూరంతల పంట అనుభవించిన కృప చూపించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని ఉన్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా. చాలా అద్భుతమైనటువంటి సమయానికి వచ్చాం. సమాధానపరుచు పరిచర్య. 2 కొరింథీ 5:18 ఆయన మనలను క్రీస్తు ద్వారా సమాధానపరుచుకుని ఆ సమాధానపరుచు పరిచర్యను మనకు అనుగ్రహించెను. ఆమేన్. అంటున్నారు జాగ్రత్తగా. సమాధానం, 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 సమాధానాన్ని వెతికి వెంటాడమంటున్నాడు దేవుడు. ఒక కుటుంబంలో తన కుమారుని దుర్మార్గపు జీవితాన్ని గుర్తించినటువంటి ఒక తండ్రి చాలా దుర్మార్గంగా జీవిస్తున్నాడు కొడుకే. అది చూసిన తండ్రి కుమారుని పట్టుకుని బాగా కొట్టాడు. ఎప్పుడైతే తండ్రి కొట్టాడో దానికి భయపడినటువంటి కుమారుడు వెంటనే భయపడి దూరదేశం పారిపోయాడు. అయితే ఆ కుమారుడు వెళ్ళిపోవటాన్ని, ఆ కుమారుడు దూరం అవటాన్ని, ఆ కుమారుని యొక్క ఎడబాటును భరించలేనటువంటి తల్లి నిట్టూర్పుతో తన కుమారుడు తిరిగి వస్తాడని చెప్పి ఆశతో కనిపెడుతూ ఉన్నది, ఎదురు చూస్తూ ఉన్నది. రోజులు గడిచాయి, నెలలు గడిచాయి, కాలం గతించింది. అయినా ఆమె ప్రేమ క్షీణించలేదు, ఆమె ఎదురుచూపు ఆపలేదు, ఆమె యొక్క నిరీక్షణలో లోపం లేదు, ఎదురు చూస్తూనే ఉంది. కుమారుడి పట్ల తనకున్న ప్రేమను ఏమాత్రం కోల్పోలేదు. తన కుమారుని కోసం మేడపైకెక్కి కనిపెట్టినటువంటి తల్లి హఠాత్తుగా క్రింద పడిపోయింది. శరీరమంతా బలమైన గాయాలు తగిలాయి, బలమైనటువంటి ఆ గాయాలు తగిలాయి. ఆమె పరిస్థితి క్షీణిస్తూ ఉన్నది. ఇంకా సావటానికి సిద్ధమైపోయింది, చనిపోయేటువంటి పరిస్థితికి దగ్గరైపోయింది. తల్లి కుమారుడు తిరిగి రావాల్సిందిగా వార్తాపత్రికలో ప్రకటించమని చెప్పింది. ప్రకటించారు. ఆ తల్లి కుమారుడు కొరకు ఎదురు చూస్తూ ఉంది. తన పరిస్థితి ఎంత దీనమవుతున్నా కానీ కుమారుడి కొరకు ఎదురు చూస్తుంది. తల్లి పరిస్థితి ఇలాగుందని చెప్పి న్యూస్ పేపర్లో వేయించారు. ఆ న్యూస్ కుమారుని దాకా వెళ్ళింది. అది గమనించినటువంటి, అది చదివినటువంటి కుమారుని యొక్క హృదయం పగిలింది.
అయ్యో, నా మీద ఎంత ప్రేమతో నా తల్లి ఉన్నదా, చివరి క్షణాలకు వచ్చేసిందా అని చెప్పి ఆ న్యూస్ చదివినటువంటి కుమారుడు, పేపర్ చదివినటువంటి కుమారుడు వెంటనే తల్లిని చూడాలని చెప్పి ఆశించాడు. తల్లిని ఎలాగైనా చూడాలని ఆశ కలిగింది. కానీ తండ్రిని గురించినటువంటి భయపడ్డాడు. తండ్రి గురించి భయపడ్డాడు. తండ్రి ఏమంటాడో, ఇంతకాలం ఇలా దూరం అయిపోయింది కదా అని చెప్పి వాళ్ళ నాన్నకు భయపడుతున్నాడు. తల్లిని చూడాలని ఆశ ఉంది, తల్లి దగ్గరికి వెళ్ళాలనుకుంటున్నాడు, తండ్రి భయం ఉంది. ఎలాగైతే ధైర్యం తెచ్చుకుని ఇంటికి వచ్చాడు. చూశాడు దూరం నుంచి తల్లిని, మరణశాయిపోయి ఉన్నది. పరుగు పరుగున వెళ్ళాడు, ఆ తల్లిని కౌగులించుకున్నాడు. తల్లిని కౌగులించుకున్నాడు. ఆ తల్లి ఎప్పుడైతే కుమారుడు వచ్చి తన దగ్గరకు వచ్చాడో ఆ తల్లి ఆనందానికి అవధుల్లేవు, ఎంతో ఆనందిస్తూ ఉంది. వెంటనే తన భర్తను పిలిచింది. పిలిచి ఆ యొక్క కుమారుని చేతులను భర్త చేతిలో కలిపి, ఇదిగో వీడిని క్షమించండి, ఇక నుంచి వీడిని ఏమీ అనొద్దు అని చెప్పి ఆ యొక్క కుమారుడి చేతులను తండ్రి చేతుల్లో పెట్టి తండ్రి కుమారునిద్దరిని కలిపి వెంటనే ఆమె ప్రాణం విడిచిపెట్టింది. ఆమె ప్రాణం విడిచిపెట్టింది. పిల్లలు గమనించాలి, యేసుక్రీస్తు ప్రభువారు ప్రాయశ్చిత్త బలిగా సిలువలో ప్రాణం విడిచిపెట్టి పాపం వలన దూరమైనటువంటి మనలను తనతో సమాధానపరుచుకున్నాడు. ఆహా, ఎంత గొప్ప భాగ్యం! ఆ తల్లి చేసినటువంటి పనిని మన యేసే చేశాడు సర్వ మానవాళి కోసం. దేవునికి దూరమైనటువంటి మనల్ని, దేవునితో సమాధానం లేనటువంటి మనల్ని మళ్ళా దేవునితో సమాధానపరుచుకున్నాడు. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి 2 కొరింథీ 5:20 ప్రకారం దేవునితో సమాధానపడుడని క్రీస్తు పక్షముగా మిమ్మను బ్రతిమాలు కొనుచున్నాం అంటున్నాడు ఇక్కడ. ఈ రోజున ఈ మాటలు వింటున్న ప్రియమైనటువంటి సహోదర స్నేహితులారా, దేవుడు నిన్ను సమాధానపరిచాడు. ఇంకా దేవునికి దూరంగా జీవిస్తున్నారా? దేవుడిచ్చిన ఆశీర్వాదాన్ని అనుభవించలేకపోతున్నారా? దేవుడిచ్చిన సర్వ సమృద్ధిని అనుభవించలేకపోతున్నారా? దేవుడు మీ పట్ల చేసిన కార్యాలను మీరు చూడలేకపోతున్నారా? ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు మీతోనే మాట్లాడుతున్నాడు. సమాధానం వెదకి వెంటాడండి, సమాధానం కలిగి జీవించండి. దేవునితో సమాధానం ఉన్నదా? దేవుని సన్నిధిలో సమాధానంగా జీవిస్తున్నారా? ఇదే అనుకూల సమయం. ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని వెలిగించాడు కాబట్టి సమాధానం కలిగి జీవించడానికి పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మల్ని ప్రేరేపించి నడిపించి బలపరచును గాక. ఆమేన్.